నిలబడితే వీళ్ళ కూడా ఇంకో అందరూ ఒకసారి
పోతాను గట్టి రాదు.
మళ్ళీ మంచిగా మిగతా వాళ్ళు ఇక్కడ చేస్తాడు.
గీత.
ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి ఆదేశాలతో, మా జిల్లా అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి గారి అనుమతితో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు మార్కెట్ రోడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో నగర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రజితారెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని చెప్పొచ్చు. అలాగే ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం కానీ, మహిళలకు ఐదు వందలకే సిలిండర్లు కానీ, ఉచిత విద్యుత్ కానీ, వడ్డీ లేని రుణాలు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వము ముందుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో మహిళా సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో పెద్ద పీట వేస్తారని ఆశిస్తూ నగర మహిళా కాంగ్రెస్ తరఫున మరొకసారి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రత్యేక పూజలు.